హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మీరందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానన్నమాట. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, మన విజయవాడలో పీవీపీ మాల్కి ఆపోజిట్లో కొత్తగా ఇది ఒక ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు. ఈ ఎగ్జిబిషన్ ఏంటంటే సౌత్ కొరియా వాళ్ళ ద్వారా పెట్టించారనమాట. సో ఇంట్రెస్ట్గా ఏముండిద్ది ఏంటి అని చూసేద్దామని మేము చాలా ఆతృతగా వెళ్ళాము. కానీ చూడటానికైతే కనుక నిజంగానే చైనా చైనాకు సగ- సంబంధించిన ఐటమ్స్ కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా చాలా కాస్ట్తో కూడినాయండి ఇవి. ఈ వీడియో చూడబోయే ముందు మీరందరూ కూడా దయచేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా నేను మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అండి, ఇప్పుడు మనం ఈ ఇందులో ఉన్న ఐటమ్స్ కొనుక్కోవాలి అంటే మినిమం డబ్బులు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు పెట్టుకెళ్ళాలన్నమాట. ఏంట్రా బాబు ఐదు లక్షలు ఆరు లక్షలు అంటారా? చూస్తున్న సోఫా సెట్ అది, ఇది డైనింగ్ టేబుల్ ఉంది కదండి, మినిమం లక్ష రూపాయలంట. డైనింగ్ టేబుల్ లక్ష రూపాయలు. మేమేమలా ఎలా ఎక్స్పెక్ట్ చేసామంటే ఏ థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ ఉండిద్దేమోనని చాలా ఇంట్రెస్ట్గా లోపలికి వెళ్ళామన్నమాట. చాలా ఇంట్రెస్ట్గా లోపలికి వెళ్ళిన తర్వాత బాగా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాము. లాస్ట్ డే కదండి, కొంచెం మాకు కూడా బాగా ఉండిద్ది అనుకున్నాం. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మన వాళ్ళు అందరూ తెల్లమొహాలు పెట్టేశారు ఒకసారిగా. ఏంట్రా వీళ్ళందరూ తెల్లమొహాలు పెట్టేశారని చూస్తే వాళ్ళు చెప్పే కాస్ట్ చూస్తుంటే ఒక్కొక్కటి ఆకాశానికి అద్దుకుంటున్నాయి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రతి ఒక్క ఐటెం కూడా, ఇప్పుడు ఆ చేయి లాగా ఉంది కదండి, అది చైర్ అనమాట. ఆ చైర్ వచ్చేసి సెవెంటీ థౌజండ్ అనమాట, డెబ్బై వేలు. డెబ్బై వేలు పెట్టుకుని మనం ఆ చైర్ కొనుక్కుని ఇంట్లో వేసుకుని కూర్చోవాలన్నమాట. బాగుంది కదా, ఓకే. ఇదంతా ఇలాగుంటే ఇప్పుడు ఈ ఐటమ్స్ చూడండి, ఇది ఓన్లీ రాగి, రాగితో చేసిన ఐటమ్స్ అనమాట. డైనింగ్ అది టీపా కానీ, ఉయ్యాల బల్ల కానీ, ఆ వెనకమాల షో ఐటమ్స్ కానీ ఇవన్నీ రాగితో చేసినాయి అనమాట. చాలా బాగున్నాయండి. లోపల ఇదంతా బాగుంది మరి చూడటానికి కూడా ఓకే. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే చాలా తక్కువ ఉంటాయేమని మేము ఎక్స్పెక్ట్ చేసాం. కానీ నిజానికి మిడిల్ క్లాస్ కానీ లేదంటే కనుక ఇంకా పూర్ కానీ వెళ్తే కనుక ఎందుకు పనికిరారండి. ఎందుకంటే దానిలో వాళ్ళు చెప్పే కాస్ట్ ఏది ముట్టుకున్న లక్షల్లో ఉందండి. ఇప్పుడు చూస్తున్న అదిగో మంచం చూసారా, డబల్ డబల్ కట్ మంచం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్పాడు. ఇదే మంచం మనం మామూలు బయట కొనుక్కుంటే అంత అవదలేండి, కానీ చాలా తక్కువ అయింది. చాలా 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 ఎగ్జైట్తో ఫీల్ అయ్యి మేము వెళ్ళాము. కానీ ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే వీళ్ళు గంజాయి అమ్ముకునేమంతా ఎంజాయ్ చేసినట్టు లోపల ప్రశాంతంగా తినొద్దామంటే ఇల్లా ఖచ్చితంగా ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అన్నారు. వీళ్ళ మోజు తీర్చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి చక్కగా ఇవి పర్ఫ్యూమ్లు అన్నమాట. ఓకే, ఇదంతా పోతే ఇప్పుడు సోఫా సెట్ ఉంది సరా, మినిమం లక్ష అరవై వేలు అండి. లక్ష అరవై వేలు లక్ష డెబ్బై వేలు తక్కువ లేవు.
ఆ ఉయ్యాల బల్ల అయితే చూస్తాక చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే అది మనలాంటి వాళ్ళు కొనుక్కునేది కాదండి. ఎందుకంటే అది కూడా రెండు లక్షలండి. ఇవి రెండు లక్షలంతా బాగానే ఉంది, ఇదంతా బాగానే ఉంది అనుకుంటే ఇటు వచ్చేసామన్నమాట. ఇటు వచ్చేసిన తర్వాత మనోడి దగ్గరికి వచ్చి చూసాం, ఏంటా ఇవి అనుకున్నాం. ఏంటా ఇవి అనుకుంటే దోమలు చంపుకునే లైట్లు అనమాట అవి. ఓకే, మన పెయింటింగ్ షాప్ దగ్గరికి వెళ్దామని ఇక కొంచెం ముందుకు వచ్చామండి. కొంచెం ముందుకు వచ్చేసరికి ఇక్కడ చూసారా పెయింటింగ్, మన ఆర్టిస్టులు ఉన్నారు కదా, గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఆర్టిస్టులు త్రీ డీ పెయింటింగ్లన్నీ మామూలుగా మంచి టూ డీ పెయింటింగ్లన్నీ వేశారు, హ్యాండ్ పెయింటింగ్లు అనమాట. ఒక్కొక్కటి ఎంత ఉండిద్ది అంటున్నారు, మీరు కామెంట్ చేయండి. నేనైతే చెప్పేస్తున్నాను డైరెక్ట్గా. దాని కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, తక్కువైతే లేవండి. ఈ చంద్రముఖి మంచం వచ్చేసి కనుక మినిమం మూడు లక్షలండి. ఆ మంచము కింద చూసే సోఫా టీపాలు కానీ, చిన్న చిన్న బల్లలు కానీ ఎయ్యి పట్టుకున్నా సరే మనకి మినిమంలో మినిమము డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష, ఏది తక్కువైతే లేదు. మేము ఈ పాపం మనతో పాటు వచ్చిన ఫ్రెండ్స్ అందరూ ఏమనుకున్నారంటే చాలా తక్కువ ఉండిద్దిలే, ఏముందిలే లోపలికి వెళ్తున్నాం కదా, కొంచెం మనం బడ్జెట్లో కొనుక్కోవచ్చు అనుకున్నారు. కానీ వాళ్ళు వేసుకొచ్చే అమౌంట్కి అవి ఇవి తగినవి కాదనమాట. నిజానికి చెప్పాలంటే ఆశకి పోయి, అదే అత్యాశకి పోతే మనకి నిరాశ మిగిలినట్టు సిగ్గుపోయి బేడ మిగిలిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న అర్థమైతే డెబ్బై వేలు అంటండి. సిగ్గుపోలా సైలెంట్గా వచ్చేసాం. ఇదంతా ఇలాగుంటే అస్సలు మనకు కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాం, సౌత్ కొరియా. ఇక్కడికి వచ్చిన తర్వాత నా భాష ఆడికి అర్థం కాదు, ఆడి భాష నాకు అర్థం కాదు, ఆ అమ్మాయి చెప్పేది నాకు అర్థం కాదు, నేను చెప్పేది ఆడికి అర్థం కాదు. కానీ ఏదో వచ్చి రాని ఇంగ్లీష్తో మేనేజ్ చేద్దాం అనుకుంటే వాడి దగ్గరికి వెళ్ళి త్రీ డీ పెయింటింగ్లు అడిగామండి. చెప్పేశాడు ముప్పై వేలు, పో గుండె ఆగిపోయింది మాకు, ఇంకేం మాడతాక అస్సలు ఆశ కూడా లేదు. ఫైవ్ డీ ఫొటోస్ అంట, త్రీ డీ పెయింటింగ్స్ అంట, అసలు ఏదేదో అనుకున్నాం కానీ ఎక్స్పెక్ట్ చేసాం కానీ ఆడకెళ్ళేసరికి సిగ్గుపోయి బేడ మిగిలింది. మన సోఫా సెట్ మీద వేసుకోవటానికి దిండు కవర్లో, తర్వాత దిండులు ఇవన్నీ మనం కష్టపడి కొనుక్కున్నామని వెళ్ళాం. ఒక్కొక్కటే సిగ్గుపోద్దండి చెబితే, రెండు వేలు మూడు వేలు చెప్పారు అంతే అండి ఒక దిండు. ఇవంతా బాగుంటే కలర్ వేశారు కదా బుద్ధుడి గారి, ఈ బుద్ధుడు బుద్ధుని కలర్ వేసినాయి అంటండి ఒక్కొక్కటి డెబ్బై వేలు ఎనభై వేలు అంటండి. పోయింది పో. కానీ మాకు దీనిలో ఒకటన్నా సాటిస్ఫై అవుతాం అనుకుంటే మేము ఏది సాటిస్ఫై అవ్వాల. సరే చూద్దాంలే ఇంకా ఎదరికెళ్దామని అన్నీ వెళ్ళాం అనమాట. బాత్రూమ్కి సంబంధించిన ఐటమ్స్ అదే కింద వేసుకుంటాం కదా. ఇదిగోండి చూస్తున్నారా కటన్లో, మనం బయట కొనుక్కుంటే అండి మనకి ఎట్లయినా సరే ఒక హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్లో వచ్చేస్తాయి. ఈ బ్యాగులు చూస్తేనండి ఆ పదివేలు అంట ఆ బ్యాగ్. అదిగోండి ఆ కళ్ళు మూసే బ్యాగ్ పదివేలు అంట. సిగ్గుపోయింది మా వాళ్ళకి, ఎవరికి మాడదాకా ఏం లేదు. దానిలో ఏ ఏ బ్యాగ్ టచ్ చేసినా మినిమము వెయ్యి రూపాయల పైన కానీ వెయ్యి రూపాయలు తక్కువ అయితే లేదు. లెనిన్ సెంటర్కి వెళ్ళిపోతే మనకు మూడు వందలకు రెండు వందలు కూడా వచ్చిందండి. మీ కటన్ గురించి చెప్పలేదు కండి, కటన్ వచ్చేసి అయితే కనుక మీ ఓహో కటన్ అంటండి పదిహేడు వందలు రెండు వేలు అంటండి. సిగ్గుపోలా సైలెంట్గా బయటకు వచ్చాం. ఇదిగోండి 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 ఆగండి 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 అయిపోతుంది. ల్యాప్టాప్ బ్యాగ్ వచ్చేసి మూడు వేలు అండి. అలాగే బ్రీట్ కేసు అది ఉంది సారా, ట్రాలీ ట్రాలీ వచ్చేసి పాతిక వేలు అంటండి. నాకేం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా వచ్చేసా. పాతిక వేలు చెప్పంగానే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎందుకు వెళ్తామా అనుకున్నా. పది యాభై రూపాయలు టికెటే కదా అనుకుని వెళ్ళాము. కానీ రేట్లు చూసేసరికి రెండోసారి ఎగ్జిబిషన్ అంటే దడిసేసారండి మనోళ్ళు.
జస్ట్ మీరు చూస్తుంది పార్ట్ వనేనండి, పార్ట్ టూ ఉంది, మిస్ అవ్వబాకండి. ఎందుకంటే ఇది పార్ట్ వన్లోనే ఇలా ఉందంటే పార్ట్ టూలో ఇంకా ఎలా ఉండిద్దో దయచేసి ఎవరు మిస్ అవ్వబాకండి. ఇక్కడితో అయిపోలా, ఇంకా ఉంది. అసలు ఇంకా ముందుకెళ్ళే ముందే ఇంకా ముందుకెళ్తుంటే మా వాళ్ళ చుక్కలు కనిపించినాయండి. ఇవన్నీ సోఫా సెట్ కవర్లో అండ్ దిండు మీద దిండ్ల మీద వేసుకునే కవర్లు అండి. ఒక్కొక్కటి రెండు వేలు మరియు పదిహేను వందలు, ఏది తక్కువ లేదండి. ఆ డోర్ కర్టన్లు అయితే కనుక అసలు కళ్ళల్లో నుంచి రక్తం వచ్చింది. ఎందుకంటే ఒక కిటికీకేసే కర్టన్ వచ్చేసి రెండు వేలు చెప్పాడండి. వీళ్ళు మా వాళ్ళు పాపం ఇంట్రెస్ట్ కొనుక్కుందాం అనుకుని వెళ్ళిపోయి సైలెంట్గా అట్లా చూసి ఇట్లా వచ్చారనమాట. అది ఎమ్మనే వీడియో తిప్పేయమన్నారు, పక్క తిప్పేసా. ఇట్లా చూస్తే ఇక్కడ ఆర్టిస్ట్ ఉన్నాడు, పెద్ద ఆర్టిస్ట్. షో మన ఇంట్లో పెట్టుకోవచ్చు షో ఐటమ్గా. ఒక్కొక్కటి మూడు వేలు అండి. అందుకే కెమెరా తిప్పేసా పక్కే, నాకు వద్దురా బాబు అనుకున్నా. ఈ బ్యాగులు చూస్తే ఏ బ్యాగ్ అయినా సరే వెయ్యి రూపాయలండి, తక్కువైతే కాదు. ఏ బ్యాగ్ అయినా వెయ్యి రూపాయలు అంతే. ఇక మాకు సిగ్గుపోయింది. ఇదిగో మినీ కూలర్లు వచ్చేసినాయండి. ఓయ్ మినీ కూలర్లు ఎంత ఏంటా ఇది, ఇంత గాలేస్తుంది, ఎంత చల్లగా ఉందనుకున్నాం. కానీ నిజానికి ఆ హాల్ మొత్తం ఏసీ హాల్ అండి. సో మామూలు ఫ్యాన్ పెట్టినా చల్లగానే ఉండిద్ది. పాపం నిజానికి ఏంటంటే ఆ అబ్బాయి కూడా మాతో చెప్పాడు, ఏమని అన్నా, ఇది మొత్తం ఏసీ హాల్ కాబట్టి ఈ ఫ్యాన్ పెట్టంగానే మనకి చల్లగానే ఉండిద్ది అన్నాడు. ఎంత కాస్ట్ అని చూపిస్తే ఎనిమిది వేలు చెప్పాడండి. ఎనిమిది వేలు చెప్పంగానే కుడికాలు ఎడంకాలు పక్క పెట్టి కుడికాలతో బయలుదేరికి వచ్చామండి పక్క మేము. ఇంకా ఎనిమిది వేలు అంటే ఆడుకుంటాం మనం, ఇంకా అయిపోయింది సీను, ఏమి లేదు అక్కడ. సౌత్ కొరియా దెబ్బ మనకు అబ్బా అనిపించింది అనమాట, మామూలుగా లేదు. ఒక్కోటే ఇవే ఐటమ్స్ మనం బయట కొనుక్కుంటే చాలా తక్కువేనండి, కానీ ఇక్కడైతే కనుక చాలా ఎక్కువండి. ఏదో ఆశ కొద్ది పోయాం కానండి, అక్కడ ఏమంత అంటే చూడటానికి ఐటమ్స్ బాగానే ఉన్నాయి, కానీ రీజనబుల్ రేట్లు అయితే కాదండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఏవి ఏది పట్టుకున్నా వేలలో ఉన్నాయి. ఇదిగోండి బాడీ మసాజులు ఉన్నాయి చూసారా. ఈ బాడీ మసాజులు వచ్చేసి ఏడు వేలు, ఆరు వేలు, మూడు వేలు, తక్కువైతే లేవండి. ఇంకేం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉన్నాం. రాగి పాత్రలో ఏం చేస్తాం, ఉన్నప్పుడేమో ఉంచుకోవాలా, పోయిన తర్వాత ఏమో కష్టపడి కొనుక్కుంటున్నాం. ఒకటి నాలుగు వేలు, ఐదు వేలు, తక్కువైతే లేవండి. చిన్న గ్లాస్ వచ్చేసి ఐదు వేలు చెప్పారు. వాడుగో మనోడు టిక్కో వీడియో తీయొద్దు అన్నాడు, పక్క వచ్చేసాను నేను. ఇంకా ఏం చేయాలో తెలియక. ఇదిగోండి చూస్తున్నారా, కాళ్ళ కింద వేసుకుంటామో లేకపోతే ఇంట్లో మనం బాత్రూమ్ దగ్గర వేసుకుంటాం కదా అవండి చెప్పారండి. కళ్ళకు అద్దుకుని తీసుకుందాం అనుకున్నాం, కానీ అవి చెప్పే రేట్లకి ఒక్కోటే ఒక పట్టా వచ్చేసి పదిహేను వందలు చెప్పాడండి. సిగ్గుపోయి పక్క వచ్చేసాం మేము. ఇంకా ఇదంతా ఇలా ఉంటే ఈ పక్కన వీడి దగ్గరికి వచ్చాం, ఏ పిల్లల బొమ్మలు ఇవి బాగున్నాయి అనుకుని. ఆడు ఏది పట్టుకున్నా సరే minimum five hundred, minimum seven hundred. సిగ్గుపోయిందండి, ఇంకా మాటలు రాలేదు మాకైతే కనుక. ఈ ఐటమ్స్ చూసారా, పింగాణి ఐటమ్స్, అమ్మో చాలా ఇంట్రెస్ట్గా వచ్చారు అందరు కూడా, ఎంతో బాగుందో కొనుక్కున్నామని. మనం ఇదే డిమార్ట్కి వెళ్తే చాలా తక్కువగా వస్తాయి, ఇక్కడైతే వెయ్యి రూపాయలే, ఏముండదు. ఇదిగోండి మనోడు కష్టపడి దులిపి దులిపి చూపించి రెండు వేలు చెప్పాడు. పక్కన ఆంటీ దరుచుకుని పక్క వచ్చేసింది అనమాట. దివాన్ సీట్స్ అనమాట ఇవి.
ఇవన్నీ ఇలాగుంటాయండి. కొంచెం ఎదరికొచ్చామండి. కొంచెం ఎదరికొచ్చి ఎలా ఉండిద్దా ఏంటా అని వచ్చాం. ఎక్కడి నుంచి స్వీట్ ఐటమ్స్ ఐటమ్స్ అని అవని అని గోంగూర మొత్తం చూద్దాంలే బాగుండిద్ది అనుకున్న వచ్చాం. దొడ్లు కడిగిన బ్రష్లు, ఈ బ్రష్లు మామూలుగా మనం బయట కొనుక్కుంటే వంద రూపాయలు రెండు వందలు వచ్చేస్తాయండి. కానీ ఇక్కడ మాత్రం మూడు వేలు. మీరు చెబితే నమ్మరండి, నేను చెబుతుంది పక్కా నిజం. మూడు వేలు చెప్పాడు. ఏంటి దొడ్డి కడుక్కునే బ్రష్ మూడు వేలా? సిగ్గుపోయింది, ఇంకేం మాట్లాడదాకా ఇంకా అవకాశం లేదనమాట. ఏదో బాడీ మసాజులు అంట, ఫేస్కి చేసుకునే మసాజులు అంట, అయ్యని ఇయ్యని చెప్పారండి. ఒక్కొక్కటే మూడు వేలు నాలుగు వేలు. అస్సలు ఎందుకు వచ్చామరా బాబు అనిపించింది అనమాట ఒక్కొక్కరికి. ఇవేమో కాన్స్ అనేది ఉడకబెట్టుకోటకండి. అవి చిన్న చిన్నవి నాలుగు వేలు ఐదు వేలు చెప్పేసరికి మా వాళ్ళు అది అటు మనకు దారి అటని కుడి చేతి వైపు తిప్పారండి నన్ను. సరే ఇదంతా బాగానే ఉంది, ఏదో పోతుంది చూడండి లోపల నుంచి. దగ్గరికి వెళ్ళి ఎంత అన్నా అని అడిగాం. దాని రేట్ ఎంత అన్నా అనగానే ఒక్కసారి ఆడు గుండెలు పగలగొట్టేశాడు. రెండు వేలు చెప్పేశాడు అంతే. అది ఒకటే రెండు వేలు ఆడు పట్టుకున్నది. ఇంకా ఆంటీ గారు ఏం చేయాలో తెలియక సైలెంట్గా ఓకే అమ్మ ఎదరపద అన్నారు అంతే, పక్కనున్న ఆంటీ. ఎందుకంటే అండి చా ఇలాంటి ఎగ్జిబిషన్లో మనం తక్కువ పెడితే వస్తారు కానీ ఇంత కాస్ట్ పెడితే ఎవరు రారన్నమాట. ఏదో చూడటానికి లాక్ కీ చైన్లు మనం బయట కొనుక్కుంటే పది ఇరవై ముప్పై యాభై ఓకే, కానీ ఇక్కడ మాత్రం మూడు వందలు నాలుగు వందలు minimum three hundred four hundred అండి. అది మామూలుగా చిన్న కీ చైనే, కొంచెం షోగా ఉందంటే అది వేసుకోవచ్చు. దానికి రేటు ఎంత, వెయ్యి రూపాయల దాకా వేసుకున్నా తప్పే లేదు, ఎందుకంటే వాటి రేట్లు అలాగే ఉన్నాయండి. డ్రై ఫ్రూట్స్ వచ్చారా? అబ్బో ఇక్కడ చూడాలి. మనోడు చెప్పాడండి ఈ డ్రై ఫ్రూట్స్ గురించి, ఎందుకులేండి కేజీ రెండు వేలు చెప్పాడు. కేజీ రెండు వేలు చెప్పాడు, రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి ఐదు వందలు అంట. సిగ్గుపోయింది, ఇంకేం మాట్లాడలా, సైలెంట్గా ఇక వాటిని ఫో వాటిని వీడియో తీసుకుంటూ వచ్చామన్నమాట. ఎంతో ఇంట్రెస్ట్గా కష్టపడి తీద్దాం అనుకున్నా. అంజీరాకి వచ్చామండి మేము. అంజీరా వచ్చేసి ఒక కేజీ అడిగితే ఐదు వేలు చెప్పాడండి. కేజీ ఐదు వేలు అంటే రెండు వందల యాభై గ్రాములు ఐదు వందలు అనమాట. ఇంకేం మాట్లాడతామండి మనం, బయటే బెస్ట్ అనుకున్నామండి, వంద రేట్లు బయటే బెస్ట్ అనుకున్నాం. ఏదో మనం కమలాకాయలు తింటాం కదండి, వీళ్ళు ఎండబెట్టిన కమలాకాయలు వచ్చేసి పావు కేజీ మూడు వేలు అంట. ఛీ, పావు కేజీ గుర్తుపెట్టుకోండి, పావు కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై యాభై రూపాయలు అంటండి. పావు కేజీ నాలుగు వందల యాభై అంటే ఎవరు కొంటారండి చెప్పండి. ఏదో మనం లోపలికి వచ్చి చూసామా ఆనందించామా అన్నట్టు ఉంది, కానీ వీటిని కొనేంత రేంజ్ మన దగ్గర లేదండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు కొనరు. ఇది ఈ రోజుతో ఈ రోజుతో లాస్ట్ అనమాట ఈ ఎగ్జిబిషను. సరే లాస్ట్ రోజు కదా అని మేము కూడా ఎరగదీద్దాం అనుకున్నాం, కానీ లోపలికి వచ్చేసరికి తెలిసింది మేము ఎంత బాగా ఎరగదీసామో అన్నది. ఈగలు తోలుకోవటం సరిపోతుంది అది కూడా. చూస్తున్నారా? దయచేసి ఇంకా మీరు వెళ్దామన్న అవకాశం లేదులేండి, ఎందుకంటే అయిపోయింది. నాలుగైదు రోజుల నుంచి పాపం బాగా కష్టపడ్డారు. ఏదో ఇక్కడ కొనేవాళ్ళు ఎవరంటే బాగా రిచ్గా ఉన్నవాళ్ళు తప్ప మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు కొనలేరండి. ఎందుకంటే ఆ రేట్లు కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఏదో కష్టపడి కొనుక్కుందాం అనుకుంటాం, కానీ ఆ కొనే రేటుకి మన దగ్గర ఉన్న డబ్బులు కూడా సరిపోవండి. ఎందుకంటే మనం వేసుకొచ్చేది అదే వంద రెండు వందలే కదా, వాటికి ఏమొస్తాయి, ఏమీ రావు. ఈ ఏలాడి తీసే ఉన్నాయి ఈసారి ఇంట్లో షోగా, ఎందుకులేండి చెప్పుకుంటే సిగ్గుసేటు. ఒక్కొక్కటి ఏడు వందలు చెప్పాడండి.
అరే ఏడు వందలు ఏమున్నాయి రా బాబు దానిలో అంటకి, అదన్నా మూడు వందలు రెండు వందలు అనుకుంటే కొనుక్కోవచ్చు. ఏడు వందలు వెయ్యి రూపాయలు తక్కువైతే లేవు. ఇదిగోండి ఇదేదో గోపురం లాగా ఉంది సరా, ఇది చెప్పాడండి పదిహేను వందల, సిగ్గుపోయింది. ఇవేమో బ్యాంగిల్స్ ఏదో బ్రాస్లైట్ లాంటివి అంట, కానీ కాదంట, కానీ ఏడు వందలు చెప్పాడండి. అది ఏం మాట్లాడతాం ఇంకా మనం, ఏం మాట్లాడం, చక్కగా అలా చేయి పెట్టి చూపించుకుని రావటమే సరదాగా. ఆంటీ గారేమో చక్కగా కూర్చున్నారు, తెలుగు ఎరగదీసి వచ్చు, తెలుగు ఎరగదీసి వచ్చింది అనుకున్నాం కానీ సైలెంట్గా ఏం మాట్లాడకుండా కూర్చుంది. ఇదంతా ఇలాగుంటే ఇక్కడికి వచ్చామండి అత్తరు మరియు సెంట్లు. మనకు కావాల్సిన సెంట్ ఇస్తాడంట, కాకపోతే రేటు మాత్రం మినిమం పదిహేను వందలు అంట. సిగ్గుపోలా. డబ్బా ఎంత ఉందిరా ఎంత ఉండిద్దిరా అని చూసుకుంటే మూడు ఇంచుల డబ్బా పదిహేను వందలు అంట. నీకు ఏ ఏ ఫ్లేవర్ కావాలితే ఆ ఫ్లేవర్ ఇస్తాడంట. ఆడు ఏది ఏం చేస్తాడని ఇది ఈ అమ్మాయి కష్టపడి ఒకటి రాపించుకుంది. సెంట్ స్మెల్ ఎలాగుంది అని చూడ చూడమంది. చూడంగానే అది పసర కంపు కొట్టింది. నేను ఫిర్దోస్ కొట్టండి ఒకసారి, ఫిర్దోస్ ఎలా ఉండేదని ఫిర్దోస్ రాపించుకున్నా. ఫిర్దోస్ రాపించుకుంటే కొంచెం పర్లేదులేండి, బాగానే ఉంది. ఈ అమ్మాయికి చాక్లెట్ ఫ్లేవర్ అని రాశాడు, అది చాక్లెట్ ఫ్లేవర్ రాలా, అదేంటో అలాగ వచ్చిందనమాట, అత్తర్లాగా వచ్చింది. చక్కగా కుడికాలు పక్క తిప్పాం మళ్ళీ ఇక్కడ నుంచి కూడా. చెప్పటం మర్చిపోయాక రేటు ఇదిగోండి, నేను చూపించే నెమల బొమ్మ అయితే మూడు వేలండి. నెమలి బొమ్మ మూడు వేలు. ఓకే, ఇదంతా బాగానే ఉంది, కష్టపడుతున్నారు పిల్లలని కొంచెం ఎదరగా నడి నడిచామండి. ఈ ఇరుకుల్లో ఎదరగా నడుచుకుంటూ వెళ్ళాం, ఎలాగుండిద్దా ఏంటా అని. ఇంకా మన వాళ్ళు రాలా, సౌత్ కొరియా వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు అసలు తతంగా ఉండిద్దండి. ఇగోండి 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 వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయండి. దినదిన గంట నూరేళ్ళ ఆయుష్. నవరస్ వచ్చేసి ఇప్పుడు తొంభై వేలు అరవై వేలు ఉన్నాయండి. తొంభై వేలు లక్ష రూపాయలు ఉంది బంగారం రేటు. కానీ ఇక్కడ పిచ్చి బంగారం ఉందండి, మీరు నమ్ముతారో లేదో. ఓరి నాయనో, దాన్ని కొనే బదులు సగానికి సగం మనం పిల్లలు కూడా కొనిపెట్టేయచ్చు. బ్రాస్లైట్ ఎంత అని ఊరిని అడిగిన పాపానికి వాడు ముప్పై వేలు చెప్పాడండి, సిగ్గుపోయింది. ఇదిగోండి మీరు చూస్తున్నారా, ఈ అమ్మాయి పట్టుకుంది చీర అండి. కానీ నిజానికి వాళ్ళందరూ ఏమనుకున్నారంటే డోర్ కట్టలు అనుకున్నారు. నా పక్కనే ఉన్న ఆయన కూడా అదే అన్నాడు, ఈ డోర్ కట్టలు కదా డోర్ కట్టలు కదా అంటే, సార్ కాదండి శారీస్ అండి నేనన్నా. లేదండి ఇవి డోర్ కట్టలు అండి అన్నాడు ఆయన కూడా. చివరాఖరికి మేము కన్ఫర్మ్ చేసుకోవటానికి ఆయన అడిగాం పిలిచి, ఏమండి ఈ డోర్ కట్టల శారీలు అంటే, కాదు సార్ ఇది శారీ సార్ అన్నాడు అంతే. సిగ్గుపోయింది. ఎంత ఉండిద్దా అని అడిగామండి, పన్నెండు వేలు చెప్పాడండి చీర. నవరంధ్రాలు మూసుకుని పక్కకు బయలుదేరామండి మేము కష్టపడి. వీళ్ళు ఇంకేముందిలే ఇంకా తక్కువ తక్కువగా వచ్చేసింది అనుకున్నారు. కానీ ఆ శారీ రేటు అది చూసిన తర్వాత ఏం నో మోర్ ఆర్గ్యుమెంట్స్ ఎస్పీ గారు, guns are made of rules but not sword అన్నట్టు పక్క వచ్చేసారు అంతే. అక్కడి నుంచి లేచి పక్కకు రాగానే మళ్ళీ డ్రై ఫ్రూట్స్ దగ్గరికి వచ్చారు వీళ్ళు. ఎరగదీసి ఏదో కొనేవాళ్ళలాగా వచ్చారు, కానీ అక్కడ ఏం లేదండి, ఈగలు తోలుకోవడం తప్పితే ఏమీ లేదు.
కానీ ఒకటైతే నిజమండి, ఏదైనా దీనిలోకి రావాలంటే మినిమమ్ ఒక నలభై వేలు యాభై వేలు పెట్టుకోవాలండి. అది జస్ట్ ఏదో నాలుగైదు నాలుగైదు ఐటమ్స్ కొనుక్కోవటానికి అంతే. ఏదో వెయ్యి రూపాయలు వేసుకొద్దామా, ఐదు వందలు వేసుకొద్దామా, బుట్ట నిండా వేసుకెళ్దామా అంటే ఉపయోగం ఏమీ లేదండి. పళ్ళ పళ్ళ మీద ఈగలు తోలుకోవటమే. కష్టపడి వచ్చామండి స్వీట్స్ దగ్గరికి. బాగున్నాయి కదా చాక్లెట్లు, రూపాయి రెండు రూపాయలు అనుకుంటున్నారా? కంగారు పడబాకండి. ఒక చాక్లెట్ వచ్చేసి ఆరు వందలు ఏడు వందలు చెప్పాడు మాకు. ఇవి కాదండి, పైన ఉన్న చూడండి, ఇదిగో ఇదైతే ఒక పీస్ వచ్చేసి ఒక పీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇందులో ఏ పీస్ అయినా టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై రూపాయలు అంట. ఏ పీస్ అయినా సరే, ఏ చాక్లెట్ అయినా రెండు వందల యాభై రూపాయలు ఒకటే అనగానే అస్సలు నిజంగా మేము వచ్చింది నిజంగానే థాయిలాండా లేదంటే కనుక విజయవాడ అని డౌట్ వచ్చింది మాకు కూడా. సరే కొంచెం ఎదరికెళ్ళాం, కొంచెం కెమెరా ఎదరగా తీసుకెళ్తే కొంచెం కెమెరా ఎదురు తీసుకెళ్ళాం కదా. సరే ఇక్కడ ఏది ఎంత బాగుండిద్ది అన్న సంగతికి మీకు రేట్ చెప్పాను కదా. ఈ చాక్లెట్లు ఏదైనా కానీ మినిమంలో మినిమము మనం టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకోవాలి ఇది ఒక పీస్కి. ఇప్పుడు ఎల్లో కలర్ కనపడుతుంది చూడండి, అది అబ్బాయి రెండు పట్టుకున్నాడా, అది ఒకటే వచ్చి ఏడు వందలు అండి. అర్థమవుతుందా? అది ఒక్కటే ఏడు వందలు అంట. ఏముందిరా బాబు దానిలో అంటే ఏముండిద్దో మరి మనకే తెలియదు, ఏడు వందలు చెప్పాడు అంతే. కానీ లవర్తో వేసుకొచ్చినోడు ఖచ్చితంగా బుక్ అయిపోతాడండి. దయచేసి దయచేసి ఎవరు కూడా లవర్ని వేసుకెళ్ళబాకండి. ఫ్యామిలీలో పిల్లల్ని వేసుకెళ్ళారంటే కనుక అడ్డంగా దొరికిపోతారు. ఎందుకంటే వాళ్ళు తినేదాకా వదలరు, వీళ్ళు కొనిపించేదాకా వదలరు. సో అందుకని దయచేసి ఎవరైనా కానీ ఇక్కడ ఇలాంటి చోటకి వెళ్ళేటప్పుడు జాగ్రత్త అండి. ఎగ్జిబిషన్ అంత ఏం లేదండి, కాకపోతే రేట్లు ఎక్కువ అంతే, బాగా ఎక్కువ. కానీ ఉపయోగం ఏంటంటే దీనిలో యూత్కి బాగా ఉపయోగం అండి. నేను చెప్పేది అర్థం కాదు, ఆటగాళ్ళకి బాగా ఉపయోగం దీనిలో. ఆటగాళ్ళు అంటారు కదా, ఆటగాళ్ళకే బాగా ఉపయోగం అన్నమాట. ఈ పార్ట్ వన్ చూస్తున్నా మీరు అందరూ దయచేసి మిస్ అవ్వద్దు. పార్ట్ టూలో ఇంకా మంచి ఫన్గా ఉండిద్దండి. ఎందుకంటే పార్ట్ వన్ చాలా కష్టపడ్డాము, ఇక పార్ట్ టూ చూడాలన్నమాట. ఎవడిని ఎవడు పట్టుకుంటున్నాడో తెలియట్లేదు, ఎవడెవడు తీసుకెళ్తున్నాడో అర్థం కావట్లేదు. కానీ పార్ట్ టూ బాగుండిద్దిలేండి. ఈ పార్ట్ వన్లో చూడండి ఇంకా ఇందులో ఎంత ఇంకెంత కామెడీ ఉందో. వాటిని ఊరినే అదిగోండి. ఈ ఇప్పుడు నెక్స్ట్ ఇటు వచ్చేసామండి మేము. అక్కడ మాట్లాడటానికి అవకాశం లేక ఈ పక్క తిరిగేసాము. స్పోర్ట్స్ ఐటమ్స్, బాక్సింగ్ గ్లౌజెస్ వచ్చేసేసి ఆ సెట్ వచ్చేసి ఆడు నాలుగు వేలు చెప్పాడండి. ఏం మాట్లాడాల, వచ్చామండి సవాదికా అనుకుంటా. ఇక వచ్చాము. ఇక్కడి నుంచి చూడండి వంద రూపాయలు, రెండు వందల యాభైలు, మూడు వందలు, మూడు వందల యాభైలు. నిజం చెబుతున్నానండి, మనం వన్ టౌన్కి వెళ్తే ఇవన్నీ పది రూపాయలు ఐదు రూపాయలు కూడా వస్తాయండి. కానీ ఇక్కడ పెట్టారు చూడండి రెండు వందల యాభైలు, మూడు వందల యాభైలు, నాలుగు వందల యాభైలు. కానీ సిగ్గుపోయిందండి వీళ్ళందరికి కూడా. ఎందుకంటే ఎరగదీసి ఇంకేముంది, మేము ఎరగదీసి షాపింగ్ చేసేస్తామని ఒక్కొక్కళ్ళు కష్టపడి ఎంత వేసుకొచ్చారు తెలుసా, ఐదు వందలు రెండు వందలు వేసుకొచ్చారండి. లోపలికి వచ్చేసరికి ఒక్క ఒక్క ముక్కు పుడక కూడా రాదండి దీనిలో, ఒక్క ముక్కు పుడక కూడా రాదు అంతే. ఒరే పోనీలే పాపం, సౌత్ కొరియా నుంచి మనం వచ్చి అదే కొరియా అదేంటిది బ్యాంక్ థాయిలాండ్ నుంచి మనం వచ్చి ఇక్కడ అమ్ముకుంటున్నాం కదా, పోనీలో కొంచెం తక్కువగా ఇద్దాం అనుకుంటే నా నేను వీళ్ళు ఎక్కడ తక్కువ ఇచ్చారండి. ఈ బొమ్మలు చూసారా, అందరు గుండెలు చేతులతో పట్టుకోండి. ఇదిగోండి ఈ రెండు కుక్క పిల్లలు వచ్చేసి మూడు వేలండి. సిగ్గుపోయిందండి మాకు, ఏం మాట్లాడాలో తెలియలేదు. మూడు వేలు అంతే. ఇదంతా ఇలాగుంటే ఇదిగోండి ఈ గన్ను ఉంది చూసారండి, ఈ గన్ను గన్ను వచ్చేసి ఏడు వందలండి. అసలు నిజంగా పిల్లల్ని తీసుకొస్తే బలైపోతామండి. ఈ బుడ్డ బుడ్డ బొమ్మలు ఉన్నాయండి. ఒక్కొక్క బొమ్మ వచ్చి ఒక్కొక్క టాయ్ వచ్చేసి రెండు వందలు అంటండి. సిగ్గుపోయిందండి. ఒక ఇంచు లేదు, ఒక ఇంచు లేని బొమ్మకి వాడు అంత చెప్పాడంటే. ఇదిగోండి ఈ పెంగ్విన్ వచ్చేసి ఎంత చెప్పారు తెలుసండి, ఏడు వందలు అండి. అది ఒక చిన్న బొమ్మ, దాని మీద కొంచెం పెద్ద సైజు బొమ్మ. అబ్బో ఈ టైటానిక్ షిప్ వచ్చేసి అయితే కనుక వెయ్యి రూపాయలు అంటండి. ఏం మాట్లాడాల, కుడి చేత్తో పెట్టాము అంతే. అక్కడ ఇక్కడైతే నూట యాభై రెండు వందలు పోనీలే. ఇన్ని చోట్ల తిరిగిన తర్వాత వంద నూట యాభై కనిపించిన కదా వచ్చారండి సవాదికా అనుకుంటా. కష్టపడి ఇరగదీసి మేము ఏదో కొందామని ఇటు వస్తే వాళ్ళు వీళ్ళు ఏదో ఇరగదీసి కొనేవాళ్ళు అనుకున్నారేమో. మేము చూస్తాం సరిపోతుంది, వాళ్ళు చూపిస్తాం సరిపోతుంది అంతే. రేట్లు దాని మీద ఉన్నాయి వంద నూట యాభై రెండు వందలు అని. పాపం పాప ఇసిరి పక్కన కొట్టింది, పాప అలిగినట్టు ఉంది, సైలెంట్గా ఇటు చూస్తుంది అనమాట. అది చూస్తున్నారండి, అలా ఉండిద్ది అనమాట. థాయిలాండ్ వాళ్ళ దెబ్బ మన వాళ్ళకి అబ్బా అనిపించింది అనమాట. వీటిలో ఏ ఐటమ్ ముట్టుకున్నా సరే మినిమం వెయ్యి రూపాయలండి. మినిమం రావాలి బాబు రావాలి, ఎవరైనా సరే వెయ్యి రూపాయలు తక్కువ అయితే లేవు. పాప అయితే కనుక చాలా కష్టపడి చూపిద్దాం అనుకుంది, కానీ ఇరగదీసి మా వాళ్ళు కొనేవాళ్ళు కాదని అర్థమైపోయి ఫేస్ పక్క తిప్పేసుకుందనమాట. ఇక్కడ ఒక్కచోట వంద రూపాయలు రెండు వందలు అనిపించినాయి అండి మాకు. ఈ వంద రూపాయలు రెండు వందలు అనిపించినవి కూడా బయటికి వెళ్తేనండి పది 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 రూపాయలు పదిహేను రూపాయలు దొరుకుతాయండి. సిగ్గుపోయిందండి. ఈఫిల్ టవర్లు ఇవి ఉన్నాయి చూసారా, ఈ టవర్లు అండి ఏది పట్టుకున్నా సరే మినిమం మినిమం ఏడు వందలు పన్నెండు వందలు రెండు వేలు. సిగ్గుపోతుందండి. మా వాళ్ళు అనుకున్నారండి అది ఇదే ఇదేంటి ఇను ఇనుము లేదా రాగి అనుకున్నారు, కానీ అది ప్లాస్టిక్లో కూడా ఒక టైప్ అండి. కానీ అలానే ప్లాస్టిక్ కూడా కాదు, కొంచెం మెటల్ టైప్లో ఉండిద్ది, కానీ మెటల్ కూడా కాదు, అది ఒక టైప్ అనమాట. సో ఇదిగోండి బాపట్ల దుర్గా గారికి ఎక్కువ ఇష్టం ఈ గడియార స్తంభం అంటే. కనపడుతుందండి గడియార స్తంభం, అది బాగా బాపట్ల దుర్గా గారికి బాగా ఇష్టం అనమాట. ఇందులో చూసారా గొడ్ల గోపులు అవి కనపడుతున్నాయి. ఏది పట్టుకున్నా మినిమం నాలుగైదు వందలు అనమాట. వాడు చెప్పాడు దీని రేటు ఎంత, ఐదు వందలు. సిగ్గుపోయింది. ఏం చేస్తామండి ఇలాంటి మనం ఇలాంటి ఎగ్జిబిషన్లకు వెళ్ళినప్పుడు సైలెంట్గా అలా చూసుకుంటా వీడియో తీసుకుంటూ రావడమే, కానీ వాటిని కొనలేమండి. ఎందుకంటే మనం వేసుకొచ్చేది ఎంత, వెయ్యి రూపాయలు ఐదు వందలు, కానీ ఆడికి వెళ్తే ఎంత, వాటిని ఏటి వాటిలో ఏది కొనలేము. సరే ఇంట్రెస్ట్గా ఏదన్నా మంచిది కొనుక్కున్నామా అనుకుంటే అది మినిమం మూడు నాలుగు వేలు చెబుతున్నారు అంతే. సిగ్గుపోతుంది. బాగున్నాయండి బొమ్మలన్నీ అయితే బాగున్నాయి. ఫైనల్గా ఏంటంటే అండి యాభై రూపాయలు మేము ఖర్చు పెట్టినందుకు లోపల చూడటానికి అంత బాగానే ఉంది. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏమైందంటే, సిచ్యువేషన్ ఏం డిమాండ్ చేసిందంటే మాకు బడ్జెట్కి చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. సో ఆ బడ్జెట్కి మేము పెట్టుకోలేక, మేము ఎరగదీయలేక చక్కగా అన్నీ చూసుకుంటా వచ్చామన్నమాట. పువ్వులు బాగున్నాయి కదా. తాతయ్య గారు ఏమో ఫోన్ మాట్లాడుతున్నారు. తాతయ్య గారు ఇటు ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇద్దరు పిల్లల్ని మధ్యలో కూర్చోబెట్టినారు. సొంతగా పిల్లలు ఎవరు అనుకుంటున్నారా? ఓరెవరెవరు కంగారు పడిపోకండి. ఈ ఇద్దరు పిల్లలు మూడు వేలు అంట. తాతయ్య గారిని కొనాలంటే కనుక మినిమం ఒక రెండు వేలు పెట్టుకోవాలి ఈ తాతయ్య గారిని కొనాలంటే. మరి అది అలా ఉండిద్ది అనమాట. తాతయ్య గారు రెండు వేలు, ఈ పిచ్చి ఎండు అదే ప్లాస్టిక్ మల్లెపూలు వచ్చేసేమో సెట్టు సెట్టు రెండు వేలు అంటది. అంటే ఒక దండ వచ్చిద్ది. ఒక దండ అంటే ఎంత కదండి, మూర మూర మల్లెపూలు వచ్చేసి రెండు వేలు సవక. మీరు మీరు ఏమనుకుంటున్నారు? రోజా పువ్వుల్లో ఏది పట్టుకున్నా సరే పదిహేను వందలు. పార్ట్ టూ కోసం మిస్ అవ్వకండి, దయచేసి లైక్ చేయండి.